సార్ అంత మంచి అంటే బాలరాజు గారు చదువుతారు, స్కూలు కాలేజ్ చదువుతారు, మంచిగా చదువుతారు, మంచి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్, అదేవిధంగా పాటలు మంచిగా, ఆర్టిస్టు, చిన్నప్పటి నుంచి స్టేజ్ ఆర్టిస్ట్. మరి ఇన్ని క్వాలిటీస్ నుంచి అంటే మీరు అన్నారు కదా చాలా క్యూట్గా ఉండేది అని చెప్పని అంటున్నారు కదా, మరి అంత క్యూట్గా ఉన్న బాలరాజు గారికి ఎవరైనా ప్రపోజల్ చేశారా అప్పట్లో? అప్పట్లో
సార్ ఇప్పుడు కొన్ని విషయాలు ఒక ఏజ్ వచ్చాక డిస్కస్ చేయకూడదు. ప్రతి మనిషి జీవితంలో అవన్నీ కామన్ సార్ లైఫ్లో. అంత కాలేజ్ డేస్లో సరదాగా మాట్లాడుతుంటాం. ఇప్పుడు అవన్నీ చెప్తే కాంట్రవర్సీ అవుతుంది. ఇప్పుడే పిల్లం పిల్లల సంసారం ఉన్నాడు, అవన్నీ ఉంటాయి.
కాదు, మీడియాలో కాంట్రవర్సీ అవుతుంది, ఇంటికాడ కాంట్రవర్సీ.
ఇంటర్ ఇంటికాడ అయితే కదా. సో అట్లా ప్రతి ఒక్కరికి ఉంటుంది సార్. ఎవరికైనా కాలేజ్ డేస్లో, స్కూల్ డేస్లో ఉంటారు, ఫ్యాన్స్ ఉంటారు, అభిమానులు ఉంటారు, అవన్నీ జరుగుతూనే ఉంటాయి. కాకపోతే అవి మనం అప్పటి వరకే అంతే.
ఇంటికి వెళ్ళాలంటారు ఇప్పుడు.
ఇంటికి వెళ్ళా ఇప్పుడు ఇప్పుడు కొంతమంది స్పోర్టివ్గా తీసుకుంటారు, కొంతమంది దాన్ని రివర్స్ తీసుకుంటారు. అమ్మడి అమ్మ వీడు ఇట్లాంటి తోడా అనుకుంటారు. ఎందుకు మళ్ళీ ప్రశాంతంగా సాగుతున్న ఈ జీవితాన్ని వీరు ఒకటి ఏదో ఒక స్టోరీ చెప్పించేసి నన్ను గుంతలో దోసేద్దాం అనుకుంటారు.
లేదు సార్, లేదు
సో అట్లాంటి జాగ్రత్తగా ఉంటా.
సార్, మీరు డైరెక్టర్, మీకు స్క్రీన్ పిల్లలు తెలుసు, మీరు ఆర్టిస్ట్ కూడా
ఎస్ అవును, మనం ఎక్కడ ఏసీ ఎక్కడ ఏసీని ఓపెన్ చేయాలో ఓపెన్ చేయకూడదో తెలుసు అది. అందుకని చేయం చేయం అట్లా
తెలుసు మీకు. మీ దగ్గర నుంచి రావట్లేదులే కదా సార్. సూపర్ సార్, ఏదో ఊరికే సరదాగా అలా చేసాం అంతే. ఎందుకంటే అంత క్యూట్ గా మీరు పాటలు ఎవరు ఇంప్రెస్ అవ్వరు సార్, మీరు అంత సార్.
అంతే. అవును, మీరు అంటే ఒక ఇన్సిడెంట్ చెప్తా. అంటే ఒక ఛాలెంజింగ్ అనమాట అది. కాలేజ్ డేస్లో నాకు ఒక వేరే వాడు ఏదో చెప్తే నన్ను ఒక వేరే ఒక అమ్మాయి అపార్థం చేసుకొని వాళ్ళ వాళ్ళ వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా వార్నింగ్ ఇచ్చారు.
మీకు అమ్మో
ఆ తర్వాత మన గురించి తెలుసుకొని వాళ్ళే వచ్చి మళ్ళీ సారీ చెప్పారు.
అబ్బాయి ఇలాంటి పర్సన్ కాదు,
కాదని. ఇంకోటి ఏంటంటే మనం కొంచెం ఇంటెలిజెంట్ కదా, అప్పుడు కొంచెం అరే ఇంత ఎందుకు పెట్టుకోవాలి సరదాగా ఉన్నా ఇట్లా.
ఈయనతో ఎందుకు పెట్టుకోవాలి అని చెప్పని అన్నారంటే బాలరాజు గారికి రౌడీ బ్యాక్గ్రౌండ్ ఏదో ఉండి ఉంటది అయితే.
అట్లేం కాదు. స్కూల్ డేస్ కాలేజ్ డేస్ ఎట్లుంటుందంటే చదివేటోళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారండి ఎవరైనా.
అవును
ఇంటెలిజెంట్ స్టూడెంట్ అంటే వాళ్ళతో గొడవ పెట్టుకోవాలని ఎవరు అనుకోరు.
అవును, పట్టించుకోరు. అవును పట్టించుకోరు.
సో అట్లా నేను చా అంటే కాలేజీలో ఎట్లయితే అల్లరి ఏంటండి, మనం కాలేజీలో మనం అసలు సార్ లేడంటే డోర్లు వేసేయాలి, ఒరే పాట పాడరు అంటారు.
అల్లరి చేసేవారా సార్?
అమ్మ ఇదొకటి ఆశ్చర్యం అనుకొని పాడుతుంటే పాటలే పాటలతో చంపేస్తుంటారు.
పా పాటలు పాడించేవారు.
ఏడు అవకాశం ఉంటే ఆడు పాటలండి. ఒకసారి నేను డిగ్రీలో ఎన్ఎస్ఎస్ క్యాంప్కి వెళ్ళాను. అక్కడ ఎండు వచ్చే రోజు కన్నా ముందు రోజు ఒక ప్రోగ్రామ్ లాగా చేశాను అనమాట. అక్కడ నేను సాంగ్ పాడినా. ఆ సాంగ్ కూడా ప్రైవేట్ సాంగ్, అది మామూలుగా ఉండదు. ఆ సాంగ్ పాడితే స్టేజ్ మీద నుంచి వచ్చి ఒక ఇరవై మంది వచ్చి ఏడ్చుకుంటా, అయ్యా ఏడిపించినావు, అంత మంచి పాట ఎట్లా పాడాను.
అంటే గాడ్‌కి గిఫ్ట్ అది మనకి. సో అట్లా ఏంటంటే మనకి ఆర్టిస్ట్‌కి, ఒక సింగర్‌కి ఎదుటోళ్ళు మనల్ని అప్రిషియేట్ చేస్తుంటే అది వేరే ఉంటుంది. అంటే ఇండస్ట్రీకి ఎన్ని అంటే నేను డి- డి- నేను డిగ్రీ చదువుకొని ఏదో జాబ్ చేసేదానికి నాకు అక్కడ లేదు.
అవును.
ఎందుకంటే ఇవన్నీ ఎంజాయ్ చేయాలని ఉంది కదా.
మీ- మీకు చిన్నప్పటి నుంచి ఈ అప్రిషియేషన్స్ ఏవైతే ఉన్నాయో అవే మీకు ఇన్స్పిరేషన్ అయిపోయినాయి.
అవి నా బ్రెయిన్లో గట్టిగా నాటుకున్నాయి. ఎస్, అవును అవునవును
అవే మీకు గట్టి గ్రిప్ అయిపోయింది. పట్టుదల దాని మీదే వచ్చినట్టున్నారు మీరైతే.
అవును.
ఎందుకంటే మీ డెడికేషన్ ఇప్పుడు చూస్తుంటే అర్థమైపోతుంది.
ఇప్పుడు యాక్చువల్గా
నేనే ఇప్పుడు స్టన్ అయిపోయాను కదా సార్, అసలు ఆ సాకి పట్టుకుని అలా ఉండిపోతే మీరు.
అంటే సాగా మీరు సన్న అంటే గుర్తొచ్చింది. ఒకసారి ఇట్లే నేను సీతామహాలక్ష్మి షూటింగ్ చేస్తున్నప్పుడు కోడేటర్ ఒకరోజు ఏదో టీ టిఫిన్ బ్రేక్ లంచ్ బ్రేక్లో ఇట్లే ఫ్రెండ్ ఒకటి మోటివేట్ చేసే ఒకసారి వాడచ్చు కదా నువ్వు సింగర్ అంట అంటే ఇది సాంగ్ పాడా.
ఆ,
నాగబాబు గారు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు. అలా ఎన్నుకుంటూ మెట్లు దిగుతున్నాడు. నేను అలా చూసి ఆపేసిన. ఏమే ఎందుకు ఆపినావు, కంటిన్యూ చేయన్నాడు. అన్న తర్వాత అమ్మయ్య గుండె ధైర్యం తెచ్చుకొని మళ్ళీ వాడా. చెప్పాడు, సార్ మస్తు ఉంది కదా నువ్వు, ఇది కూడా యాంగిల్ ఉంది, ట్రై చేయొచ్చు కదా అంటే ఏముంటుంది సార్ అన్నీ.
ఆ,
అట్లా సార్ కూడా మంచి ఆపరేషన్ చేయి, చాలా మంచి వాయిస్ నీది, నువ్వు ట్రై చేయలేదు కానీ అన్నాడు.
ఉమ్,
సో అట్లా
బాగుంది సార్. ఫోక్ సాంగ్స్ ఏమన్నా ట్రై చేస్తారు మీరు మంచిగా?
నేను అదే అంటే ఇప్పుడు ఏమంటారు కదా, అన్నీ అత్యాశ మొగుడికి ఏదో ఉన్నట్టు అన్నీ ఆశపడితే అన్నీ దక్కవు కాబట్టి మనం ఏదైతే అనుకున్నామో అది ఫస్ట్ ప్రూవ్ చేసుకున్న తర్వాత అన్నీ వస్తాయి మన చేతిలో ఉండదు సార్. ఇప్పుడు నేను డైరెక్టర్ అయినా అనుకోండి, నా సినిమాలో ఒక సాంగ్ పాడుకుంటాను నేను.
ఓ అయితే అది ప్లాను
అట్లా. సో మనం ఇప్పుడు దేవుడు ఇచ్చినది మనం దాన్ని డ్రాప్ అవుతున్నా మన ప్రకృతి కూడా ఒకసారి వద్దంటదండి, నువ్వు ప్రూవ్ చేసుకో ఇది కూడా వాడంటది. అప్పుడు
సార్. ఏమో ఒకవేళ ఇప్పుడు ఈ వీడియోలో చూసి ఎవరైనా చూసి సార్ బాలరాజు గారు మాకు పాట పాడండి అంటే
ఎందుకు వాడు సార్, అంతకన్నా అదృష్టమా, ఆయన కాళ్ళకు దండం పెట్టి మరీ వాడతా.
సూపర్ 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 అసలు.
ఎందుకంటే మనకు చిన్నప్పటి నుంచి మనల్ని అసలు అంటే నిజంగా బీజం అక్కడే పడింది. ఒక సింగర్గా మనం పాడడం వల్ల క్లాస్మేట్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరూ అప్రిషియేట్ చేయడం, అవి మనకి ఇక్కడ ఇండస్ట్రీకి రావడానికి ఒక డైరెక్టర్ అవ్వాలన్నా ఒక ఆర్టిస్ట్ అవ్వాలన్నా అవి మనకు first అది ఇక్కడ పడింది అనమాట.
అవును, ఫస్ట్ అప్రిషియేషన్ అవే కదా సార్, ఒక route route. Super sir, super sir. సకల కళ వల్లభుడు అంటారు కదా సార్, ఆ టైప్లో బాలరాజు గారు నిరూపించుకున్నారు ఖచ్చితంగా. సార్ ఈరోజు మంచి సక్సెస్ని అందుకుంటూ మంచి సినిమాలు చేసుకుంటూ ఇంకా చెప్పినట్టుగా మీరు మంచి మంచి ప్రొడక్షన్లో పెద్ద ప్రొడక్షన్లో మంచి క్యారెక్టర్లు చేసుకుంటూ అండ్ ఇప్పుడు ఏదైతే మోతెవరి లవ్ స్టోరీలో రాముల దాతగా మీరు చేయడం జరిగిందో, అంటే ఇక్కడ ఏమవుతుందంటే సార్, ఈ క్యారెక్టర్ చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కూడా అదే క్యారెక్టర్ అంటే సిమిలర్ క్యారెక్టర్కి అడగడం అట్లాంటివి జరుగుతుంటాయి. మరి అట్లాంటివి ఏమైనా ఇబ్బంది అనిపిస్తాయా మరి అలాంటప్పుడు?
ఆర్టిస్ట్ అనేవాళ్ళు సార్ దేనికి ఇబ్బంది అని ఫీల్ అవ్వకూడదు.
అంటే సేమ్ అదే ఓల్డ్ క్యారెక్టర్.
చేస్తాం, తప్పే ఉంది సార్.
నేను డెబ్బై ఏళ్ళ ముసలోడికి చేస్తున్న నలభై రెండు ఏళ్ళు నేను చాలా గర్వపడాలి, హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా, అందులో సిగ్గుపడాల్సిందే ఉంది.
హ్మ్.
డెబ్బై సంవత్సరాల్లో ఆ క్యారెక్టర్ చేస్తే కామన్ సార్.
అవును.
నలభై రెండేళ్ళ chirutha balaraju ఒక డెబ్బై ఏళ్ళ రామన్ తాత క్యారెక్టర్ చేయడం ఇది కాదు కిక్కు.
అంతే.
సో అట్లా నాకేం లేదు. అప్పుడు నన్ను ముసలోడు కదా, నేను డెబ్బై కాదు వంద సంవత్సరాల ముసలోడు ఏమన్నా కట్టె పట్టుకొని వరుకుంటూ చేస్తారు. కావాల్సింది మన క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ పడాలి, దానికి పేరు రావాలి, పది మంది చూసారా వీడు భలే చేసిండని ఒక మాట చాలు మనకి.
Super sir.
ఇట్లనే రావాలని ఏం లేదు, అట్లా వద్దని కూడా ఏం లేదు. ఇట్లా వస్తే ఇట్లా చేస్తా, అట్లా వస్తే అట్లా చేస్తా, అది ఇబ్బంది ఏం లేదు.
సూపర్ సార్. ఎక్కడ కూడా మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అంటే మీరు డైరెక్షన్ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఎక్కడ కూడా మాట అనిపించుకోలేదు, ఎక్కడ కూడా మిస్టేక్ ఎక్కడ చేయలేదు, మంచిగా అందులో సక్సెస్ అయ్యారు. తర్వాత ఆర్టిస్ట్గా మంచి అవకాశాలు రావడం కాడి నుంచి అక్కడి నుంచి మంచి ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికీ మీలో ఒక మంచి మంచి ఆర్టిస్ట్ ఉన్నారని చెప్పని చాలా మందికి కూడా ప్రూవ్ చేశారు. ఇప్పుడు ఈవెన్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సినిమా మంచి సక్సెస్ అయింది, ఆ సిరీస్ అనేది దాంట్లో క్యారెక్టర్తో మంచి ప్రూవ్ చేసుకున్నారు. అదేవిధంగా ఇంకా రాబోతున్న సినిమాలు కూడా ఇంకా మంచిగా ప్రూవ్ చేసుకొని మీరు అన్నట్టుగా బాలరాజు గారు ఇప్పుడు మీ విలేజ్ వరకు, మీ విలేజ్ కానీ మీ కాన్స్టిట్యున్సీ, మీ విలేజ్ కూడా కాదు మీ కాన్స్టిట్యున్సీ వరకు బాలరాజు గారు ఫ్లెక్సీలు కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ అందరికీ గుర్తింపు వచ్చింది.
అవును అవును అవును
ఇప్పుడు మీ డిస్టిక్కి రావాలి, మీ డిస్టిక్కి రావాలి,
హండ్రెడ్ పర్సెంట్ డిస్టిక్ డిస్టిక్ రావాలి, తర్వాత స్టేట్ రావాలి, రెండు స్టేట్ రావాలి. తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ మళ్ళీ గుర్తుపట్టాలి మనకు.
గుర్తుపట్టాలి.
అండి మీరు ఆ సినిమాలు చేశారు కదా అని షేక్ హ్యాండ్ ఇస్తారండి, కడుపు నిండిపోద్ది, డబ్బులే వద్దు.
Super sir, super.
అయితే మీరు ఇందాక అన్నారు కదా తెలుగు సీరియల్ టీవీ మీడియాలో బాగా సిన్సియర్గా వర్క్ చేశారు. నేను చెప్తున్నా కదా సార్, ఇప్పటిదాకా నేను చేసిన సీరియల్లో ప్రతి ప్రొడ్యూసర్ బాలరాజు అంటే ఒక సిన్సియర్ వర్కరు, వాడు పని కోసమే తప్పిస్తాడనే ఆ పేరు మాత్రం ఉంది.
నమ్మకం.
నేను ఇప్పటిదాకా చేసిన సీరియల్ ప్రొడ్యూసర్ ఏ సీరియల్ ప్రొడ్యూసర్ కూడా లాస్ కాలేదు సార్.
వా, సూపర్ సార్,
వందకు వంద శాతం సక్సెస్సే, వాళ్ళు ప్రాఫిట్లోనే ఉన్నారు.
super sir, super.
నేనేమంటే అంటే వాళ్ళ పని కూడా నా పనిగా ఫీల్ అవుతుంది సార్. ప్రొడ్యూసర్ అంటే దేవుడు. ఎందుకంటే ఒక నలభై అరవై మంది యాభై మందికి ఫుడ్ పెడుతున్నాడు ఇండైరెక్ట్గా. అంటే మనం పని చేస్తున్నాం పక్కన పెడితే అసలు ఆ ప్రొడ్యూసర్ అనేవాడు లేకపోతే మనకు ఆ పని లేదు కదా, సినిమా లేదు, సీరియల్ లేదు.
పని పని లేదు కదా సార్. అవును.
అందుకని ఫస్ట్ ప్రొడ్యూసర్కి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత ఉండాలి. వాళ్ళు ఏదైనా అన్నా కూడా మనం పట్టించుకోవాలి. నేను చేసిన ప్రొడ్యూసర్లు మాత్రం తోపు సార్. నాకు ఇప్పటికి కూడా అందరు ప్రొడ్యూసర్లు నాకు చాలా సపోర్ట్ చేశారు. నేను కో డైరెక్టర్ లాస్ట్ సీరియల్ వచ్చేసి సావిత్రమ్మ గారి అబ్బాయి గుత్తా వెంకటేశ్వరరావు గారు, ఆయన ఇప్పుడు మన కార్తీక దీపం ప్రొడ్యూసర్. అదే serial నా లాస్ట్ సీరియల్.
ఓహో, okay
ఆ తర్వాత నేను ఇంకా టర్న్ అయిపోయి ఆర్టిస్ట్గా బిజీ అయిపోయి.
ఓకే ఓకే
సో ఆయన కూడా నాకు చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాడు, చాలా బాగా చూసుకునేవాడు. సో అట్లా నేను ఆర్టిస్టులకు ఆర్టిస్టులకు ఎంత కంఫర్ట్గా ఉంటానో ప్రొడ్యూసర్లకు కూడా అంత మంచిగా ఉండి వాళ్ళకు వాళ్ళకు ప్రాఫిట్ ఉండాలి, అట్లా ఆలోచిస్తుంటాను.
సూపర్ సార్, సూపర్. మంచి మంచి విషయాలన్నీ కూడా ఈరోజు మేము తెలుసుకున్నాం సార్ మీ నుంచి. మీ జర్నీ నుంచి ఏంటంటే మీ అంటే మీ మాటల్లో చూస్తే ఒక ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నవాడు కానీ, లేదంటే ఒక సినిమా ఇండస్ట్రీలో ఏ వర్క్ చేద్దాం అనుకున్నా కానీ ప్యాషన్ ఎట్లా ఉండాలి, డెడికేషన్ ఎట్లా ఉండాలి అని చెప్పనేది మీ మాటల్లో చూసి, మీ స్ట్రగ్లింగ్స్ కానీ లేకపోతే మీ మీరు ఫేస్ చేసిన ఇవన్నీ కూడా చూసుకుంటే ఈరోజు సక్సెస్కి అంటే నిరూపించుకున్నారు. అంటే ఎంత కష్టపడితే మనం ఎలాంటి సక్సెస్ పొందుతాం అనే దాన్ని చూపించారు ఈరోజు. చాలా ఇన్స్పిరేషనల్ జర్నీ సార్ మీది. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అండ్ మా ఛానల్కి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు సార్ మీకు. ఇలాగే మీ సక్సెస్ ఇంకా కొనసాగాలని చెప్పని కూడా మా hit tv తరపు నుంచి కూడా మేము కోరుకుంటున్నాం sir. Thank you sir.
Thank you sir, thank you Shyam గారు.
అయ్యో.
స్పెషల్గా hit tv యాజమాన్యానికి, hit tv ప్రేక్షకులందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. హిట్ టీవీని బాగా చూడండి, ఆదరించండి. సో ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ దాకా నా జర్నీలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీ ప్రేమ, ఆప్యాయత, మీ అనురాగాలు అన్నీ నా మీద ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ chirutha balaraju Nallamala.
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.